ఇంకా అయ్యాయి
అల్లదిగో అల్లదిగో నాన్న
చూడు ఎట్ట కూర్చొని తిరుగుతాను, ఏది రౌండ్ చేస్తున్నాయి, రౌండ్ ఆఫ్ చేస్తున్నాయి ఇప్పుడు. దా
చూడు నాన్న, ఇయ్యట్లేదని కొరుకుతుంది. ఇదిగో వద్దా?
ఏమన్నా నా కాడికి వచ్చింది మళ్ళీ ఇది జంపు. మీ అమ్మాయి వస్త రాదన్నా?
ఆహా, పిల్లలు మర్చిపోయి
పేరా
చూడు
నలుగురి కొరుకుతుంది కదా వచ్చి. మరి సరే ఇది నా మీదకి వస్తుంది అంది.
నేను వెళ్ళిపోతా. నా కాలు
ఆడ నీడకేద్దాం రాసమ్మ, నీడకేయలేపు
దొరికింది.
రెడీ అలా
ఆడికే నీడకు తీసుకో, గూట్లేకే బాలే పాపం, ఎందుకు ఎండకల్లాడితే.
ఆగు ఆగు వస్తా ఆడికి బా, అల్లాడికి రాండి అందరూ. చలో చలో హమ్
తొక్కావు రావు పిల్లలు ఉన్నాయి తొక్కావు.
ఓయవ్వా.
రాండి
ఓయవ్వా.
దాన్ని వేయగడే
అవి చూడి అట్ట తిరుగుతారు ఇవ్వట. ఏం తిట్టొస్తున్నాయి రా నాయన, మనమంటే వాళ్ళకి అటు బాధ అంతా మనం కానీ. రాండి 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 రాండి.
నేను చెప్పులు కూడా వేసుకుని రాలేదు, కొరుకుతి.
ఏ లోపల వేసేసి అక్కడ పెట్టి లోపల వేసి.
ఒకటి
పాండాని వాళ్ళని పిలుచుకురావచ్చు.
పిలుచుకుని రా.
ఏ పాండాలు,
అదిగోండి లోపలికి
అరే పాండాకొక్కటి, పాండాకొక్కటి. ఈ పాండాకి ఈ పాండాకి ఏమైంది?
ఒక్కరా. ఇదిగో ఇదిగో
పాండాకి ఏమైంది? చిన్నది
ఇదిగో కొన్ని, ఇంకొకటి కూడా ఎలా.
పాండా.
ఇదిగోండి తమ్మి. ఓ అమ్మా, దాని పైకి ఎక్కింది. ఇదిగోండి ఇంకొకటి. అదిగో పో, మళ్ళీ రావట్లేదు అండి.
వాటికి ఆడేసిన రెండేస్తే
ఇదిగోండి తినండి అందరు.
ఇవన్నీ పిల్లగానిలేనే ఇవన్నీ.
కీరాలు వేయాలా లేకపోతే?
కేరా కేరాలేలే
నానా అదో అది అలిగింది.
ఇదిగేం అలగలేదు, ఇదిగేం వస్తుంది దొంగది.
వ్యాన్ పైకి ఎక్కి.
అందరూ ఎట్ట తిన్నారు?
ఈడే అందరు ఈడో నేను ఇటు దిగిపోతే ఇటు వస్తాను, ఇటు దిగిపోతే ఇటు వస్తాడా.
కదా.
రెండు గుంపులు ఏరిపోయి నిజమా? అటొక గుంపు ఉంది, ఇటొక గుంపు ఉంది.
అదేమో ఒక తప్పు నానా, అదే అంటున్నాడు.
ఎరగదీసేసి చిన్నగా.